నెల్లూరు నగరం కొరడావీధిలోని కృష్ణ మందిరంలో కృష్ణుడి విగ్రహాన్ని చోరీ చేసిన దొంగలను గంటల వ్యవధిలో పోలీసులు పట్టుకున్నారు. ఉదయం ఆరు గంటలకు వాచ్మెన్ ఆలయాన్ని శుభ్రం చేస్తుండగా ఆరు నలభై ఐదు నిమిషాలకు పూజారి వచ్చి చూడగా విగ్రహం కనిపించలేదు. ఈ సమయంలో విగ్రహం చోరీకి గురైందని గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సాంకేతిక ఆధారంతో దర్యాప్తు చేపట్టిన సంతపేట పోలీసులు గంటల వ్యవధిలో కేసు ఛేదించారు. నిందితులు వెంకయ్య, షఫీలను అదుపులోకి తీసుకున్న పోలీసులు లక్ష విలువైన పంచలోహ కృష్ణుడి విగ్రహం, ఇత్తడి గంటను స్వాధీనం చేసుకున్నారు.
దైవుడి విగ్రహాన్ని మీరు కనిపెట్టి దొంగని పట్టుకొని మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేయడం జరిగింది. మా అందరి తరఫున, దేవాలయం ట్రస్ట్ తరఫున, అందరి తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
Thank you,
ఎటువంటి సిఐ గారు మాకున్నందుకు మేమందరం కూడా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir.
thank you, thank you very much.
అది అంతే, అంటే దీనికి మధ్యలో ఎరిగింది కదా, దాన్ని సెట్ కాదు.
కొంచెం
గుద్దాలు పెట్టాను.
పడాల కింద పడాలి అంటే బాగా
Ready sir?
చేతులు తీసుకొచ్చే అది దీని వన్ పక్కన
రమేష్, ఇటు అటు రెండు సైడ్.
చిన్న పైన పెట్టు.
చేయగలరా?
ఇది ఇంచేస్తాం.
ఉండండి, సెట్ చేసిన తర్వాత తీసుకుంటారు.
సెట్ చేసి
సెట్ చేసిన తర్వాత తీసుకుంటారు.
సెట్ చేశాను. రామకృష్ణ గారు, మేము ప్రెస్ చెప్పేటప్పుడు మూవీ కూడా వద్దరు, వాళ్ళు తీసుకొచ్చినాక కాసేపు ఆగండి.
సార్ సరే సార్,
ఉండండి, సెట్ చేసిన తర్వాత తీసుకుంటారు.
విజయ,
లేదు, అది సొట్ట పడిపోయినట్టుంది.
దాన్ని
అద్దం కింద అద్దం వెళ్ళిపోద్ది. ఎవరు చూడు వస్తుంది.
ఓకేనా? ఓకే, ఏం కాదులే.
అందరికీ నమస్కారం. నేను నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ని. నా పేరు రామకృష్ణ. ఉదయం ఏడు గంటలప్పుడు పూజారి గారు అన్నటువంటి రఘునందన్ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. అన్నా, నేను గుళ్ళో పూజ చేసేందుకు వెళ్ళ వెళ్ళాను, అక్కడ విగ్రహాలు కనిపించలేదని చెప్పి చెప్పి ఫోన్ చేశారు. నేను ఇమీడియట్లీ వచ్చి అక్కడ పరీక్షించి ఏం జరిగిందో తెలుసుకుంటే, ఎవరో గుర్తు తెలియని వ్యక్తి వాచ్మెన్ అక్కడ తలుపు తీసి రెండవ వైపు క్లీన్ చేస్తూ ఉండగా గుర్తు తెలియని వ్యక్తి వచ్చి అక్కడ విగ్రహాలు చోరీ చేసినట్లు తెలియవచ్చింది. దాన్ని మనం పరీక్షించి ఇమీడియట్లీగా మన మూడవ పట్టణ సిఐ అయినటువంటి సోమ సోమయ్య గారికి మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. సార్ హాఫ్ అన్ అవర్లోనే వచ్చి అక్కడికి వచ్చి తక్షణమే అక్కడ దీని గురించి పరీక్షించి ఇమీడియట్లీ వాళ్ళ బృందంతో, ఇన్వెస్టిగేషన్ టీమ్ తోటి మొత్తం దాదాపు గంటలు ఐదు గంటల్లోనే ఈ కేసును ఛేదించి విగ్రహం యొక్క వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ కేసును ఇంత త్వరగా ఛేదించిన మా సిఐ సోమయ్య గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా ప్రజలందరూ కూడా ఇక్కడ అంటే దేవాలయంలో రక్షణ కల్పిస్తూ ప్రజలు అడిగిన ఇమీడియట్లీ ఆ విగ్రహాన్ని ఆ కేసు యొక్క ఛేదించి ఈ దొంగతనాన్ని ఛేదించి విగ్రహాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నందుకు ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. మా తరపున కూడా సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎస్పీ గారు ఈ కేసు విషయంలో త్వరితగతిన మన సిఐ గారికి ఎంత త్వరగా ఛేదించగలిగితే అంత మంచిదని చెప్పి సార్కి దాన్ని ఇన్ఫర్మేషన్ తెలియజేయడం, సార్ దాని గురించి ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఈ గౌరవం మన గౌరవనీయులు మన ఎస్పీ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం.
స్టేషన్ పరిధిలోని కామాటి వారి వీధిలో ఈరోజు ఉదయం, ఈరోజు అనగా పంతొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం కృష్ణ మందిరం కృష్ణ మందిరంలో ఉత్సవ విగ్రహం కృష్ణ కృష్ణ భగవాను యొక్క ఉత్సవ విగ్రహాన్ని ఈరోజు దొంగతనం దొంగలు దొంగతనం చేయడం జరిగింది. దానికి ఉదయం ఆరు గంటలకు ఆ యొక్క కృష్ణ మందిరం యొక్క వాచ్మెన్ టెంపుల్ యొక్క తలుపులను తీయటం జరిగింది. ఎవరైనా దీపాలు పెట్టుకుంటారనే ఉద్దేశంతో అతను తలుపులు తీయటం జరిగింది. ఒక దొంగ దానికి దాంట్లో ప్రవేశించి గర్భగుడి తలుపుల్ని తీసి గర్భగుడి తలుపులు తీసి ఆ లోపలికి ప్రవేశించి ఉత్సవ విగ్రహం కృష్ణ భగవాని యొక్క ఉత్సవ విగ్రహాన్ని తీసుకుని వెళ్ళిపోవటం జరిగింది. ఆరు నలభై ఐదు గంటలకు పూజారి గారు పూజ చేయడానికి వస్తే గర్భగుడి తలుపులు తీసి ఉండటం గమనించారు. అలాగే ఆయన గమనించినప్పుడు గంట కృష్ణ భగవాని యొక్క గంట మరియు అలాగే ఉత్సవ కృష్ణ భగవాని యొక్క ఉత్సవ విగ్రహం పోవటం గమనించి ఆయన మన కార్పొరేటర్ గారికి తెలిపారు. కార్పొరేటర్ గారు మరి అలాగే ఆ చే ఆ టెంపుల్ యొక్క చైర్మన్ గారు వీళ్ళంతా వచ్చి అందరికి తెలియజేయడం జరిగింది. మా రిపోర్టింగ్ జరిగి జరిగింది. ఈ విషయాన్ని మా నెల్లూరు జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల గారికి మేము ఫోన్ ద్వారా తెలియజేయడం జరిగింది. మేడం గారి యొక్క మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని నెల్లూరు పోలీసు దీన్ని ఛేదించడం జరిగింది. మా అడిషనల్ ఎస్పీ గారు, అలాగే మా ఇన్ఛార్జ్ డిఎస్పి గిరిధర్రావు గారు, అలాగే నెల్లూరు రూరల్ డిఎస్పి జి శ్రీనివాసరావు గారి యొక్క సూచనలతో ఈ కేసుని చాలా త్వరగా ఛేదించడం జరిగింది. ఐదు గంటల్లోనే ముద్దాయిని మేము పట్టుకోవడం జరిగింది. అతని ద్వారా రెండో ముద్దాయిని వారి వద్ద ఈ యొక్క కృష్ణ భగవాని విగ్రహాన్ని సారీ సొత్తును స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీంట్లో ఈ ఛేదన భాగంలో సీసీ కెమెరా కూడా మాకు ఆ టెంపుల్ దగ్గర ఉన్న సీసీ కెమెరా కూడా చాలా ఉపయోగపడింది. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మా విజ్ఞప్తి ఏంటంటే, ప్రార్థనా మందిరాలు ఏవైతే ఉన్నాయో అన్ని ప్రార్థనా దేవాలయాలు, చర్చిలు, మసీదులు అన్ని చోట్ల కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకుంటే దానివల్ల మన కేసులు టెక్ కేసు యొక్క టెక్నాలజీ ద్వారా కేసును సాధించడానికి ఛేదించడానికి త్వరగా సాధ్యపడిద్దని ప్రజలందరినీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున సంతపేట ఇన్స్పెక్టర్ నేను ప్రజలందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఈ కేసు ఛేదనలో మాకు సహకరించిన మీడియా వారికి, అలాగే టెంపుల్ యొక్క యాజమాన్యానికి అందరికీ మా ధన్యవాదాలు.
ఎక్కడ వాళ్ళు సార్?
వెంకయ్య అనే అతనికి గతంలో కూడా రెండు కేసులు ఉన్నాయి. చీరాల రైల్వే ఒకటి, అట్లాగే ఒంగోలు రైల్వే కేసుల్లో కూడా ఇతను ముద్దాయి, గతంలో ముద్దాయి. ఇతను వేగబాండు, ఇతన్ని నార్త్ కొడవలూరు మండలం, కొడవలూరు మండలం ఇతంది. ఇతను వేగబాండు తిరుగుతూ ఉంటాడు, కాగితాలు ఏరుకుంటా తిరుగుతూ ఉంటాడు, కాగితాలు ఏరుకుంటా ఎక్కడైనా ఏదన్నా ఇలాంటి థెఫ్ట్లు చేస్తూ ఉంటాడు. అలాగే ఇతని వద్ద వేరే అతను కూడా దీన్ని కొనటం జరిగింది. అతను ప్రోత్సహిస్తున్నందుకు అతని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
కొన్న అతను
షఫీ అని అరుణాథపురంలో ఉంటుంది, అతనికి ఇనప సామాను అంగడి ఉంటుంది. వీళ్ళంతా కలిసే చేస్తూ ఉంటారు కాబట్టి అతను కూడా ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ న్యాయస్థానం ముందు హాజరుపరిచి న్యాయ న్యాయమూర్తి యొక్క దాన్ని రిమాండ్కి పంపించడం జరుగుతుంది.
ఎంత అమ్మారండి సార్?
పన్నెండు పన్నెండు వందలకే అమ్మటం జరిగింది. దాన్ని రికవరీ చేయడం సుమారు లక్ష రూపాయలు పంచలోహ విగ్రహం.
ఈ విగ్రహం కాస్ట్ ఎంత ఉంటుంది?
సుమారు ఈ పాత విగ్రహం పది సంవత్సరాల పైగా కొనటం జరిగింది. ఇప్పుడున్న దాని ఖరీదు సుమారు లక్ష రూపాయలు,
లక్ష రూపాయలు పన్నెండు వేలు పన్నెండు వేలు.
పన్నెండు వందలు.